Guys, welcome another mini vlog in our channel. So ఇది వచ్చేసి సండే లేజీ డే ఎలా ఉంటుంది అనేది నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే మీకు క్విక్గా చూపించేస్తాను. సో లేవడమే లేట్ అనమాట. 7కేమో లేచాము. ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మా ఓడేమో వేడి వాటర్ తాగుతున్నాడు. వాడిని వీడియోలో చూపించొద్దంట, సరే అనేసి ఫేస్ దాపెట్టేసుకుంటే లైట్ తీసేసుకున్నాను. ఇంక ఇక్కడ మేము టీ తాగుతూ టీవీ అయితే చూస్తున్నాము. సండే ఏదైనా లేటే అవుతుందండి. ఎంత తొందరగా చేయాలన్నా కూడా మనం లేవడం లేట్, ఎందుకంటే ఆ రోజు ఒక్కరోజే ఖాళీ ఉంటుంది. సో అలాగా ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత మేమైతే స్నానాలు గిట్లా చేసేసుకొని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. సో సండే రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా నా వల్ల అవ్వదు అనేసి ఏం చేశానంటే నాటు రవ్వ ఉంటుంది కదా, సో దాంతో ఇలాగ నాటు రవ్వ గట్కలాగా చేసేసాను. ఇందులో మజ్జిగ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మజ్జిగనే కాదండి, మీకు కావాలంటే ఏ కర్రీస్ అయినా వేసుకొని దీన్ని మనము రైస్ ప్లేస్లో కూడా రీప్లేస్ చేసుకొని తినొచ్చు. కాకపోతే మా పిల్లలకి ఇలా మజ్జిగ చేసుకొని తింటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ మావాడు హోంవర్క్స్ చేస్తున్నాడు. అనుకుంటాం కానీ సండే వచ్చిందంటే పిల్లలకైనా లేజినెస్ వచ్చేస్తుంది, మదర్స్కైనా లేజినెస్ వచ్చేస్తుంది. సో ఇంకా వీళ్ళు సాటర్డే హోంవర్క్ చేయలేదు అనేసి సండే రోజు కూర్చొని హోంవర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇప్పటికే 10 అవుతుంది. ఇంకా సరే లంచ్ ప్రిపేర్ చేద్దాం అనేసి చూస్తున్నాను. ఈ లోపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. సో రెగ్యులర్గా నేను మిల్లెట్ దోశలు వేస్తానండి. సో ఇప్పుడు పిల్లలు ఏమన్నారంటే మిల్లెట్ దోశలు వద్దు, బియ్యం దోశలు కావాలంటే సరే అని పప్పు బియ్యం నానేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇవాళ లంచ్లోకి వచ్చేసి నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయ ఫ్రైలోకి పచ్చి పులుసు కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం? మాలో అయితే అందరికీ ఇష్టమే, చాలా బాగా తింటారు. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసేసి పచ్చి పులుసు అయితే చేసేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి నాకు 3 అవర్స్ టైం పట్టింది. సో లేవడమే లేట్, ఇంకా నిదానంగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాను. సండే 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 అంటే సండే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందండి. అదే మిగిలిన డేస్ గడవడానికి అయితే చాలా టైం పడుతుంది. ఏమంటారు? కామెంట్ చేయండి. ఇంకా అక్కడ కర్రీ అయిపోయింది, చారు అయిపోయింది. అన్నం మాత్రం తినే టైంలో పెడితే వేడి వేడిగా ఉంటుంది కదా. సో అందుకే నేనైతే అన్నం తినే టైంలోనే పెట్టుకుంటాను అనమాట. సో ఇక్కడ రైస్ అయిపోయింది. ఇంక ఇవాళ మా లంచ్లోకి వచ్చేసి దొండకాయ ఫ్రై, పచ్చి పులుసు, కొన్ని పాపడ్స్ చేశాను, రైస్. పిల్లలు ఇష్టం లేని కర్రీస్ తినాలి అన్నప్పుడు పాపడ్స్ చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. ఈ ట్రిక్ మీలో ఎంతమంది ఫాలో అవుతారు? నేనైతే ఇదే ట్రిక్ ఫాలో అవుతాను అనమాట. సో ఇంక ఇందులోకి ఫ్రైమ్స్ అయితే చేసేసాను. పాపడ్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తిన్నారు. ఇలా ఉంటుందండి రొటీన్ అనేది. Evening routine next.